अधिकार विद्यार्थी पत्रापती विलय अधिकार विद्यार्थी पक्ष राज्यपक्षित अनेक विद्यार्थी विवालय अनेक विद्यार्थी विवालय విద్యార్థి సమేత ఎఐఎఎస్ఏప్ ఆధ్వరంలో పొట్టి శ్రీరాముల సర్కిల్లో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది దీని ముఖ్య ఉద్దేశం ఏమనగా రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వము అధికారంలోకి రాకముందు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వము అమ్మఒడి పథకము తల్లిదండ్రులకి అదేవిధంగా పేద విద్యార్థులకు చివరికి ఇవ్వకుండా విద్యా వ్యవస్థను అదేవిధంగా విద్యార్థులు ఒక తల్లిదండ్రులు అందరినీ మోసం చేస్తున్నారని ఎన్డీఏ కూడే ప్రభుత్వం హెచ్చరించింది అదేవిధంగా ఇప్పుడు దాదాపుగా ఎనిమిది నెలలైనటువంటి ఇండియా కూడే ప్రభుత్వం వచ్చినా కూడా ఇంతవరకైనా కూడా అమ్మఒడి పథకం అని అదే విధంగా ఫీజులు వేసినట్టు కూడా ఇంతవరకైనా కూడా విడుదల చేయలేదు కావునా ఇప్పుడు మొన్న రోజుల్లో సమావేశంలో ఈ రోజు ఈ సంవత్సరం అకల్మికార్ తల్లి వందనం వేయము నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు లో అమ్మఒడి తల్లి వందన పథకం వేస్తామని హెచ్చరించ జారీ చేయడం జరిగింది కావున తక్షణమే ఈ సంవత్సరం తల్లికి వందన పథకాన్ని నిర్వహించాలా లేక లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకి శ్రీకారం చుట్టామని అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఎస్ఎఫ్ పాత్ర Jai